Welcome to our channel. ఈరోజు movie Adhi Sai Kumar కథానాయకుడిగా నటించిన shambhala ఈరోజే డిసెంబర్ 25, 2025న థియేటర్లలో విడుదలైంది. యుగంధర్ ముని దర్శకత్వంలో వచ్చిన ఈ సినిమా ఒక సూపర్ న్యాచురల్ మిస్టరీ థ్రిల్లర్. కథ 1980ల కాలంలో shambhala అనే ఒక చిన్న గ్రామంలో జరుగుతుంది. అక్కడ ఒక ఉల్కాపాతం జరిగిన తర్వాత వరుసగా వింత మరణాలు సంభవిస్తుంటాయి. గ్రామస్థులు ఇవన్నీ ఏదో దుష్టాత్మ వల్ల జరుగుతున్నాయని భావిస్తుంటే, విక్రమ్ అనే జియాలజిస్ట్ లేదా సైంటిస్ట్ ఈ రహస్యాన్ని సైన్స్ ద్వారా ఛేదించడానికి ఆ ఊరికి వస్తాడు. సైన్స్కి అతీంద్రియ శక్తులకు మధ్య జరిగే ఈ పోరాటంలో విక్రమ్ ఏం తెలుసుకున్నాడు, అసలు shambhala రహస్యమేమిటి అనేది మిగతా కథ. ప్లస్ పాయింట్స్: Adhi sai kumar నటన. చాలా కాలం తర్వాత ఆది ఒక డిఫరెంట్ రోల్లో కనిపించారు. విక్రమ్ పాత్రలో చాలా సెటిల్డ్గా, మెచ్యూర్డ్గా నటించి మెప్పించారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్: శ్రీచరణ్ పాకల అందించిన సంగీతం సినిమాకు ప్రాణం పోసింది. ముఖ్యంగా థ్రిల్లింగ్ సీన్స్లో బీజీఎం గ్రిప్పింగ్గా ఉంది. దర్శకత్వం మరియు స్క్రీన్ ప్లే: దర్శకుడు యుగంధర్ ముని ఎక్కడా కమర్షియల్ హంగుల కోసం కథను పక్కదారి పట్టించలేదు. ఇంటర్వెల్ ట్విస్ట్ మరియు సెకండ్ హాఫ్లో వచ్చే సీన్స్ ప్రేక్షకులను థ్రిల్ చేస్తాయి. కెమెరా పనితనం: 1980ల నాటి వాతావరణాన్ని, గ్రామీణ నేపథ్యాన్ని ప్రవీణ్ కె బంగారి కెమెరా పనితనంతో చాలా అద్భుతంగా చూపించారు. మైనస్ పాయింట్స్: ఫస్ట్ హాఫ్ కథలోకి వెళ్లడానికి దర్శకుడు కొంచెం ఎక్కువ సమయం తీసుకున్నట్లు అనిపిస్తుంది. కొన్ని సీన్లు సాగదీసినట్లు ఉంటాయి. ప్రెడిక్టబిలిటీ: హారర్ మరియు థ్రిల్లర్ సినిమాలను రెగ్యులర్గా చూసేవారికి కొన్ని ట్విస్ట్లు ముందే ఊహించేలా ఉంటాయి. క్లైమాక్స్: ముగింపు బాగున్నప్పటికీ అదింకాస్త బలంగా ఉంటే బాగుండేది అనే అభిప్రాయం కలుగుతుంది. ముగింపు, వర్డిక్ట్: మొత్తంగా చెప్పాలంటే shambhala ఒక decent supernatural thriller. Routine mass masala సినిమాలకు భిన్నంగా కొత్త తరహా కథలను ఇష్టపడేవారికి ఈ సినిమా బాగా నచ్చుతుంది. Adhi sai kumar ఖాతాలో ఒక మంచి ప్రయత్నంగా నిలుస్తుంది. రేటింగ్ 2.75/5. మీకు మిస్టరీ మరియు హారర్ జానర్ సినిమాలు ఇష్టమైతే ఈ వారాంతంలో థియేటర్లో ఒకసారి చూడొచ్చు.